అందరికీ నమస్కారం. బ్రేకింగ్ న్యూస్: tirumalaలో ఎన్ని లడ్డూలు కొనవచ్చు? ఇప్పుడు ఆ డీటెయిల్స్ చూద్దాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దుష్ట శిక్షణ శిష్ట రక్షణార్థం ఇలవైకుంఠంలో అర్చనావతార మూర్తిగా శ్రీ మహావిష్ణువు శ్రీ వెంకటేశ్వరునిగా వెలిసి భక్తులను అనుగ్రహిస్తున్నారు. కలియుగంలో స్వామివారిని ఆశ్రయిస్తే సకల పాపాలు తొలగి మోక్షం సిద్ధిస్తుందని భక్తుల విశ్వాసం. అందుకే శ్రీవారి దర్శనం ప్రపంచవ్యాప్తంగా వివిధ ప్రాంతాల నుంచి నిత్యం వేల సంఖ్యలో భక్తులు tirumalaకు చేరుకుంటారు. ఆ ఏడుకొండల వాడి దర్శనం చే మనశ్శాంతి ప్రాప్తి కలుగుతుందని ఎందరో భక్తులు సాధుస్వరూపుల మాట. ఆ స్వామివారి పవిత్రమైన laddu ప్రసాదాన్ని సైతం పరమ పవిత్రంగా భావిస్తారు భక్తులు. Laddu ప్రసాదం స్వీకరించడం ద్వారా స్వామి అనుగ్రహం మెండుగా లభ్యం అవుతుందని భక్తుల నమ్మకం. స్వామివారి దర్శనార్థం వచ్చే భక్తులు అధిక సంఖ్యలో laddu ప్రసాదాలను తీసుకెళ్లి మొదట ఇంట్లోని పూజా గదిలో పూజలు నిర్వహించిన అనంతరం బంధువులకు, ఇరుగు పొరుగు వారికి వితరణ చేస్తారు. tirumalaకు వచ్చే ప్రతి భక్త బృందం సరాసరి 10 నుంచి 20 లడ్డూలను తీసుకెళ్తారు. డిమాండ్కు అనుగుణంగా ఏడాదికి ఏడాది laddu తయారీని పెంచుతూ వస్తుంది ttd. ప్రస్తుతం రోజుకు 3,20,000 లడ్డూలను తయారు చేస్తుంది ttd. Thermal fluid విధానంలో బూందీ పోర్ట్లో ప్రతినిత్యం బూందీ తయారు చేస్తుంది. ఇలా తయారు చేసిన లడ్డూలను ఆలయం వెనుక భాగంలో ఉన్న laddu కాంప్లెక్స్లో ttd వితరణ చేపడుతూ వస్తుంది. కొన్నేళ్ల క్రితం ఉచిత లడ్డూలతో పాటు 10 రూపాయల లడ్డూను భక్తులకు అందించేవారు. కాలానుగుణంగా ముడి సరుకు ధరలు పెరగడంతో ఆ laddu ధర 25కు పెంచింది. ప్రత్యేక కౌంటర్ను శ్రీవారి పుష్కరిణికి సమీపంలో ఏర్పాటు చేశారు. అనంతరం ఆ laddu ధరని 50కి పెంచి నేరుగా కౌంటర్లలో విక్రయించేలా చర్యలు చేపట్టారు. అనంతరం 2019-24 మధ్యకాలంలో వివిధ దర్శనాలకు ఇచ్చే లడ్డూలను సైతం రద్దు చేసింది ttd. దర్శనం ఏదైనా ఒక ఉచిత laddu ఇచ్చేలా ప్రతిపాదన తెచ్చారు. కళ్యాణోత్సవం సేవకు వచ్చే కళ్యాణ laddu, వడ, ఆర్జిత సేవలకు ఇచ్చే 2 లడ్డూలను సైతం తీసివేసి కేవలం ఒక్క సాధారణ laddu ఇచ్చేలా అప్పటి పాలక మండలి సైతం ఆమోదముద్ర వేయడంతో ఇప్పటికీ ఆ విధానం కొనసాగుతూ వస్తుంది. గత ప్రభుత్వ హయాంలో laddu కౌంటర్లలో భక్తులు అడిగినన్ని లడ్డూలను వితరణ చేపట్టేవారు. కాలానుగుణంగా భక్తుల రద్దీ పెరగడంతో ప్రతి భక్తునికి 2 లడ్డూల చొప్పున వితరణ చేపట్టేవారు. కొందరు అనేక కారణాల వల్ల దర్శనానికి వెళ్ళలేని భక్తులు laddu ప్రసాదాలు తీసుకుని వెళ్తుంటారు.
ప్రస్తుతం ttd నూతన విధానానికి శ్రీకారం చుట్టింది. నూతన విధానం ద్వారా laddu దళారులకు చెక్ పెట్టే విధంగా ttd చర్యలు చేపట్టింది. శ్రీవారి దర్శనానికి వెళ్ళిన ప్రతి భక్తుడికి ఒక ఉచిత లడ్డుతో పాటుగా 4 నుండి 6 లడ్డూలు విక్రయించనుంది. ఒక్కొక్క అదనపు లడ్డూకు 50 రూపాయలకు వితరణ చేయనుంది. తద్వారా దర్శనానికి వచ్చిన భక్తులకు laddu కొరత లేకుండా చేసినట్లు అవుతుందని ttd వాదన. ఇక దర్శనంకు వెళ్లకుండా నేరుగా లడ్డూలను కొనుగోలు చేసే వారికి మాత్రం ఆంక్షలు తప్పవని చెప్తుంది ttd. దర్శనానికి వెళ్లకుండా ఉంటే ఒక్క ఆధార్ కార్డుపై 2 లడ్డూలను వితరణ చేయనున్నట్లు స్పష్టం చేసింది. ఒక్కో లడ్డుకు 50 రూపాయలు విక్రయించనుంది. ఇక అధికంగా ఒకే ఆధార్ కార్డుపై లడ్డూలు పొందిన వారిపై నిఘా ఉంచనుంది. tirumala laddu ప్రపంచవ్యాప్తంగా డిమాండ్ ఉన్న నేపథ్యంలో బయట ఒక్కో laddu ధర 100 నుంచి 200 వరకు విక్రయిస్తున్నట్లు ttd దృష్టికి వచ్చింది. దీంతో laddu దళారులను అరికట్టేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు అదనపు ఈవో వెంకయ్య చౌదరి తెలిపారు. laddu పాలసీలో ఎలాంటి మార్పు లేదన్నారు. స్వామివారిని దర్శించుకున్న ప్రతి భక్తుడికి ఒక్క laddu ఉచితంగా ఇస్తున్నామని తెలిపారు. భక్తుల అవసరానికి అనుగుణంగా లడ్డూలు వితరణ చేస్తామన్నారు. మా పరిశీలనకు వచ్చిన అంశాల మేరకు చిన్న మార్పులు తీసుకొచ్చామని స్పష్టం చేశారు. భక్తులే కాకుండా దళారులు అధికంగా లడ్డూలను కొనుగోలు చేసి అధిక ధరలకు బయట విక్రయిస్తున్నారని తెలిపారు. దర్శనానికి వెళ్లకుండా లడ్డూలను కొనుగోలు చేసే వారికి ఆధార్పై 2 లడ్డూలు మాత్రమే విక్రయిస్తున్నామన్నారు. ఈ విధానం ద్వారా సామాన్య భక్తులకు అధిక ప్రాధాన్యత ఇవ్వవచ్చని స్పష్టం చేశారు. దర్శనానికి వెళ్ళిన ప్రతి భక్తుడికి అదనంగా 4 లడ్డూలను ఇచ్చేలా చర్యలు చేపడుతున్నామన్నారు. అందుబాటులో ఉన్న లడ్డూలకు అనుగుణంగా laddu వితరణ కొనసాగుతుందని ఆయన చెప్పారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.